హలో, అందరికీ నమస్తే. మనకు లైవ్ వీడియో అనేది చాలామంది ఎన్నెన్నో రకాలుగా మోసపోతున్నారని చెప్పేసి అంటున్నారు. మీరు దయచేసి ఎవరి చేతిలో మోసపోకుండా ఈ లైవ్ వశీకరణ వీడియో కానీ, అలాగే లైవ్లో చేతబడి కానీ మీరు చూడవచ్చు. ఇది మనకు స్త్రీ పురుష ఆకర్షణ యంత్రం. అలాగే మనకు మన శత్రువులు ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళని హతమార్చడానికి, వాళ్ళ మరణఘోష వినడానికి మనకు ఖచ్చితంగా వందకు వంద శాతం మనకు పని అయితే జరుగుతుంది. మీరు ఎక్కడెక్కడో చేతుకొని ఎక్కడెక్కడో మీరు ఈ యొక్క పూజలు చేతబడులు చేయించుకొని మోసపోతుంటే కనుక మాకు సంప్రదించండి. మీకు తక్షణమే స్పందించి మీ యొక్క కోరికను ఖచ్చితంగా నెరవేరుస్తాము.